మిత్రులారా, మనం ఇప్పుడు వేస్ట్ డికంపోజర్ను వ్యామ్ను మన ఆయిల్ పామ్ మొక్కలకు ఇవ్వడం జరుగుతుంది. ఎట్లాంటివి ఇట్లా చూడండి. ఇగో. ఇది హండ్రెడ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంటే ఈ రంధ్రాలు ఉంటాయి, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రంధ్రాలు ఉంటాయి. దాన్ని మనం మొక్క దిక్కు పెట్టి తక్కింది ఇట్లా ఇట్లా తగులుతుంది. ఇగో సెవెంటీ ఫైవ్ పర్సెంట్, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు బంద్ ఉంటాయి ఈ రంధ్రాలు. చూడొచ్చు మీరు. ఈ బంద్ ఉన్నది చెట్టు మొక్కన పెట్టాలి. చెట్టు ఎప్పుడు తడవకుంటూ ఉండాలి. చెట్టు మాత్రం నీళ్ళు పడద్దు, ఎలుకలు తయారవుతాయి. ఇవి ఇట్లా పెడితే ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇట్లా చిమ్మిస్తుంది. దాదాపు మనం సగం మూడు ఎకరా నాలుగు ఎకరాలు దిక్కు పెట్టుకుంటేనేమో ఇంత దాదాపు ఒక నాలుగైదు ఫీట్లు వెళ్తుంది. అదే ఎనిమిది ఎకరాలు ఒకటేసారి ఇస్తే మాత్రం ఒక మూడు ఫీట్ల దూరంతో నీళ్లు తగులుతుంది. ప్రతి చెట్టు ప్రతి చెట్టుకు రెండు ఉంటాయి ఈ చెట్లు. మనది చూడొచ్చు మీరు. మన జైన డ్రిప్ కొంచెం క్వాలిటీగా ఉంటుంది. ఇది ఇది పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. మన ఆయిల్ ఫామ్ మొక్కలు చూడొచ్చు మీరు. ఇట్లా మొదలు ఇట్లా బలంగా ఉంటే చెట్టు ఆరోగ్యంగా ఉన్నట్టు. చెట్టు మొదలు ఎప్పుడు కానీ నీళ్లు పడకుండా చూసుకోవాలి. అటొకటి ఇటొకటి. ఒక మన ఖాతా మొదలైనాక ఇంకొక లైన్ వేసుకోవాలి, డ్రిప్ లైన్ మనం. ఇది మన డ్రిప్ లైన్, లేటరల్ పైపులు వేసుకుంటే చెట్లు చక్కగా పచ్చగా పెరుగుతాయి. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.